నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క ఇండిపెండెంట్ ఇండివిజువల్ ప్రాపర్టీ నెంబర్ వచ్చండి బిల్డింగ్ నెంబర్ నాలుగు వందల ఐదు అండి, ఫోర్ not five. ఈ యొక్క బిల్డింగు వీడియో నెంబరు. ఇప్పుడు మనం నార్త్ ఫేసింగ్లో ఉన్న ఇండిపెండెంట్ ఇండివిజువల్ బిల్డింగ్ చూస్తున్నామండి. దీని మెయిన్ రోడ్డు నార్త్ ఫేసింగ్ అండి. ఈ సందులో ఈస్ట్ ఎంట్రన్స్ డోర్ కూడా ఉంది. ఈస్ట్ వైపు కూడా వాడుకోవచ్చు. నార్త్ ఈస్ట్ కార్నర్ అండి ఇది. ఇది బయట ఓపెన్ ఫేసు. రోడ్లు వేస్తున్నందుకు కాలువలు అవి తవ్వారు. బిల్డింగ్ హైట్లోనే ఉంది. ఫ్రంట్ కాలువలు అవి తీశారండి. మెయిన్ ఎంట్రన్స్ గేటు చూస్తున్నాం మనం. ఇప్పుడు లోపలికి మనము వచ్చామండి. ఇప్పుడు హాల్లో చూస్తున్నాం. ఇది నూట ఇరవై రెండు చదరపు గజాల్లో ఇండిపెండెంట్ ఇండివిజువల్ హౌస్ కట్టారండి. ఇది రెండు ప్రతుల కింద రిజిస్ట్రేషన్ అయి ఉంది. ఇది ఈస్ట్ ఎంట్రన్స్ అనమాట అండి. మనం ఇప్పుడు ఈస్ట్ ఎంట్రన్స్లో బయటకు వచ్చి ఒకసారి మీకు అవుట్లుక్ చూపిస్తున్నాను. ఒకటో ప్రతి నూట పదకొండు చదరపు గజాలండి, రెండో ప్రతి పదకొండు గజాలు, మొత్తం నూట ఇరవై రెండు చదరపు గజాల్లో రిజిస్ట్రేషన్ అయి ఉందండి ఈ యొక్క బిల్డింగు. దీనికి ఎల్ఐసి లోన్ కూడా హోమ్ లోన్ ఉన్నది. ఇప్పుడు హాల్లో మనం చూస్తున్నాము. మొత్తం సీలింగ్లు అన్నీ చేయించారండి, చాలా నీట్గా కట్టుకున్నారు. మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వచ్చామండి. ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్లో చూస్తున్నాం మనం. నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్ ఉందండి. అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి మాస్టర్ బెడ్రూమ్లో. మొత్తం ఒకసారి లోపల మీకు సరౌండింగ్ అంతా చూపిస్తున్నాను. పైన కింద మీకు చూపించడం వల్ల ఏంటంటే క్రింద ఫ్లోరింగు టైల్సా మార్బులా వేశారా లేదా, అలాగే పైన సీలింగ్ చేశారా లేదా అని పైకి క్రిందకి కూడా నేను చూపిస్తూ ఉంటానండి. ఇప్పుడు హాల్లోకి వచ్చామండి. దీని ఎదురుగుంటా మళ్ళా అంటే ఎంటర్ అయిన వెంటనే రైట్ సైడు వాయువ్యం బెడ్రూమ్ అండి. ఇది వాయువ్యంలో ఉంది బెడ్రూమ్ అండి. దీనికి అటాచ్డ్ ఇచ్చారు. దీనికి ఫ్రంట్ పైన వెళ్ళడానికి మెట్లు కింద అటాచ్డ్ ఇచ్చారండి. దీనికి బయట అవి మెట్లు అనమాట అండి. పైకి వెళ్ళడానికి మెట్ల కిందనే ఇచ్చారు అటాచ్డ్.
మీకు సరౌండింగ్ అది చూపిస్తున్నానండి. సీలింగ్లు అన్నీ చేసేసి ఉన్నాయి. ఎటు వచ్చి కబోర్డ్స్ ఒకటి చేయించుకోలేదు, అన్నా బాగున్నాయండి. హాల్లోకి వచ్చాము. అది బెడ్రూమ్, ఎదురు ఎదురు బెదురు బెడ్రూమ్లు అండి. ఇప్పుడు మనం కిచెన్లోకి వచ్చామండి. వంటగదిలో చూస్తున్నాం. అన్నిటికి కూడా మస్కిటో మెష్లు వేయించారండి, దోమలు అవి రాకుండా లోపలికి. అంతా నీట్గా కట్టుకున్నారండి. ఇది బ్యాక్ సైడు, అంటే సౌత్ సైడ్ అనమాట అండి. బయట యూటిలిటీ కోసం వాడుకుంటున్నారు. ఇక్కడ ఒక వాష్రూమ్ ఇచ్చారండి. మొత్తం పైనేమో లింట్లు ఇచ్చారండి మనం సామాన్లు పెట్టుకోవడానికి. ఇది బయటికి సందండి, బయటికి వెళ్ళడానికి ఈస్ట్ వైపు. ఇది సౌత్ వైపు అండి. ఒక వాష్రూమ్ ఇచ్చారండి. ఇది ఇండియన్ కమ్అవుట్. ఇప్పుడు మనం చూస్తున్నది ఇండియన్ కమ్అవుట్లో ఉందండి. మొత్తం దీనికి త్రీ వాష్రూమ్స్ వచ్చినాయండి. ఇది కామన్. ఇది ఇప్పుడు మళ్ళీ మనం లోపలికి ఎంటర్ అవుతున్నామండి. కిచెన్లోకి వచ్చాం. కిచెన్ మొత్తం అంతా ఒకసారి చూపిస్తున్నాను. పైన లింట్స్ ఇచ్చారు, అటుకు ఇచ్చారండి సామాన్లు పెట్టుకోవడానికి. హాల్లోకి వచ్చామండి. మనం హాల్లో చూసుకుంటున్నాం. ఒకసారి బెడ్రూము మీకు అవుట్లుక్ చూపిస్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్ ఇది. ఇది వాయువు బెడ్రూమ్ అండి. వాయువు బెడ్రూమ్లో చూస్తూ అవుట్లైన్స్. హాల్లో ఒకసారి సరౌండింగ్ చూపిస్తున్నాను మీకు. టాప్ కూడా అన్ని చేస్తున్నాయండి, సీలింగ్లు అయ్యి. టీవీ అది ప్రొవిజన్ ఇచ్చారు ఇక్కడ. ఈశాన్యం గుమ్మంలోంచి ఒకసారి బయటికి సందులో మనం ఒకసారి వెళ్ళి చూసుకొని వద్దామండి. ఇది బయటికి ఎంట్రన్స్. ఇది ఈస్ట్ నుంచి వస్తే ఎలాగ ఎంట్రన్స్, ఈస్ట్ వైపు వెళ్ళాలంటే.
ఇక్కడ యూటిలిటీ కింద వాడుకుంటున్నారండి దీన్ని. దీని వెనకాల కొంచెం క్రాస్ మొక్క ఉంది. మొత్తం అంతా కూడా క్రాస్ తీసి బిల్డింగ్ కట్టారు. లైట్గా క్రాస్ ఉందండి. క్రాస్ తీసేసి స్క్వేర్గా బిల్డింగ్ కట్టారు. మొత్తం నూట ఇరవై రెండు చదరపు గజాల్లో ఈ బిల్డింగ్ నిర్మాణం జరిగిందండి. మళ్ళీ మనం ఈస్ట్ ద్వారం ద్వారా లోపలికి ఎంటర్ అవుతున్నాం, లోపలికి వెళ్తున్నామండి. వీళ్ళకి మెస్కిటో మెష్లు వేసేసారు. బిల్డింగ్ అయితే బాగుందండి ఇది. నమస్తే అండి. కొంచెం నా గొంతుకు బాగోలేదు, వాయిస్ కొంచెం అటు ఇటుగా ఉండొచ్చు, క్షమించండి. ఇప్పుడు మనం బయటికి వస్తున్నామండి. కింద రోడ్డు కూడా డౌన్లో ఉంది. మొత్తం సిమెంట్ రోడ్డు అయ్యి వేయడానికి కాలువలు తవ్వారు, మెట్లు అయ్యి తవ్వారండి. ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాం, పైన చూస్తున్నాం. ఈ యొక్క బిల్డింగ్ ప్లాను మార్చి నెల రెండు వేల ఇరవైలో ఇచ్చారండి. రెండు వేల ఇరవైలో కన్స్ట్రక్షన్ చేశారు. వీళ్ళు వాడుకుంటూ ఓనర్స్ రెండు వేల ఇరవై మూడులో వీళ్ళకి అమ్మారండి. ఇది సెకండ్ డాక్యుమెంట్ అండి బిల్డింగ్కి. దీని బిల్డింగ్ ఖరీదు డెబ్బై ఎనిమిది లక్షలు చెప్తున్నారండి. మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. ప్లింత్ ఏరియా వచ్చి వెయ్యి ఎనభై ఉంటుందండి. మొత్తం గజాలు రెండు ప్రతుల కింద ఉన్నాయి. నూట ఇరవై రెండు పాయింట్ ఐదు చదరపు గజాలండి. ఒకటో ప్రతి నూట పదకొండు, రెండో ప్రతి పదకొండు గజాలండి. కొంచెం క్రాస్ ఉంటే తీసి కట్టారు. వీళ్ళకి ఎల్ఐసి హోమ్ లోన్ కూడా ఉందండి. ఇది ఏరియా వచ్చి Rajahmundry Dhavaleswaram main road Muralikrishna theatre వద్ద వస్తుందండి. కావలసిన వారు మా యొక్క ఫోన్ నెంబర్లు డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాం, సంప్రదించండి. చూస్తున్నవారు ఈ మా యొక్క ఛానల్లో కంటెంట్ ఉంది, మనకు ఉపయోగపడుతుంది అనుకున్నవారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని గంట బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే మీ చుట్టాలు, బంధువులు, స్నేహితులు, చుట్టూ ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఇల్లు, ఇళ్ల స్థలములు, పొలములు, అపార్ట్మెంట్ విల్లాలు కొనదలిచిన అమ్మదలిచిన మా యొక్క ఛానల్ని సజెస్ట్ చేయండి. నమస్తే అండి. మమ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, ధర్మో రక్షతి రక్షతి. మమ సర్వ జన జలచర వృక్ష పశుపక్షాదులు సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై హింద్.